ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకత సంచరించుకున్న నియోజకవర్గాల్లో మంగళగిరి నియోజకవర్గం ఒకటి. ఎందుకంటే ఈ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు నారా లోకేష్ పోటీ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నారా లోకేష్ పోటీ చేసిన ఓటమి పాలయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆర్కే నారా లోకేష్పై విజయం సాధించారు. ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గం పరిశీలిస్తే మంగళగిరిలో అత్యధికంగా బీసీలు ఉన్నారు. బీసీలలో పద్మశాలి సామాజిక వర్గం అత్యధికంగా ఉన్నారు. బీసీలతో పాటు తదుపరి ఎస్సీ సామాజిక వర్గం అధికంగా ఉన్నారు. తదుపరి ఓసీ సామాజిక వర్గం. మంగళగిరి నియోజకవర్గం రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యేకత సంతరించుకుంది. ఎందుకంటే ముఖ్యమైన పార్టీలైన తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం అవ్వచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం, ఇతర పార్టీల కార్యాలయాలు మంగళగిరి నియోజకవర్గంలోనే ఉన్నాయి. ఇరవై నాలుగు ఎన్నికల్లో నారా లోకేష్ మళ్ళీ మంగళగిరి నియోజకవర్గం నుండే పోటీ చేస్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీలో చాలామంది ఈసారి కూడా నారా లోకేష్ ఓడిపోతారేమో, ఎందుకు ఈ నియోజకవర్గం మంగళగిరి నుండి ఎందుకు నారా లోకేష్ పోటీ చేయాలి, ఆయన సునాయాసంగా గెలిచే పెదకూరపాడు నియోజకవర్గం, విజయవాడ తూర్పు నియోజకవర్గం లేదా పెనమలూరు లేదా ఇతర నియోజకవర్గాల నుండి తెలుగుదేశం పార్టీ సునాయాసంగా గెలిచే అవకాశం ఉన్న నియోజకవర్గం నుంచి నారా లోకేష్ గారు ఎందుకు పోటీ చేయకూడదని పార్టీలో చాలామంది నాయకులు ఆలోచించారు. కానీ నారా లోకేష్ గారు ఎక్కడైతే ఓటమి చెందారో అక్కడే విజయం సాధించాలనే కృత నిశ్చయంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మంగళగిరి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి మంగళగిరి నియోజకవర్గంలో కేవలం రెండుసార్లు మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి విజయం సాధించాలి అని నారా లోకేష్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కృత నిశ్చయంతో నారా లోకేష్ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నారా లోకేష్ని రెండోసారి ఓడించాలని ఒక ప్రత్యేకంగా బీసీ నినాదం భుజానికి ఎత్తుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అసలు మంగళగిరి నియోజకవర్గంలో బీసీకి ఇంతకు ముందు ఎప్పుడు సీట్ ఇవ్వలేదా అని ఆలోచిస్తే గతంలో కూడా బీసీలు ఎమ్మెల్యేలుగా గెలిచిన నేపథ్యం ఉంది. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలోనే తెలుగుదేశం పార్టీ బీసీ అభ్యర్థి అయిన గంజి చిరంజీవికి ఎమ్మెల్యే సీటు కేటాయించింది. కేవలం స్వల్ప ఓట్ల తేడాతో గంజి చిరంజీవి ఓటమి పాలయ్యారు. రెండు వేల పద్నాలుగులో కూడా ఆళ్ల రామకృష్ణారెడ్డి ఈ నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో నారా లోకేష్ పోటీ చేయడం, రెండోసారి ఆళ్ల రామకృష్ణారెడ్డి గెలవడం, రెండుసార్లు కూడా ఆళ్ల రామకృష్ణారెడ్డి ఓసీ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థికి మంగళగిరి టికెట్ కేటాయించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు మాత్రం బీసీ అభ్యర్థికి కేటాయించింది. అంటే రెండు వేల పద్నాలుగులోనే గతంలోనే తెలుగుదేశం పార్టీ బీసీలకు సీట్ ఇచ్చింది.
రెండు వేల ఇరవై నాలుగులో అదే బీసీ అస్త్రాన్ని ఇప్పుడు కొత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నారా లోకేష్పై ప్రయోగించనుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీల ఓటు బ్యాంకు కోల్పోనుంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా బీసీ ఎటువంటి లబ్ధి పొందలేదనే అసంతృప్తి బీసీ వర్గాల్లో ఉంది. ముఖ్యంగా యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు కేటాయించిన ఆ యాభై ఆరు బీసీ కార్పొరేషన్లో నిధులు కేటాయించలేదు అనేది ఒకటైతే, బీసీలకు ముఖ్యమైన పదవులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేటాయించలేదనేది వాస్తవం. తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది కాలంలో టీటీడీ బోర్డు చైర్మన్గా బీసీ సామాజిక వర్గానికి కేటాయించింది. పుట్టా సుధాకర్ యాదవ్కి టీటీడీ చైర్మన్గా తెలుగుదేశం పార్టీ కేటాయించింది. ఏపీఐఐసీ చైర్మన్ కూడా బీసీలకు కేటాయించింది. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఎన్నో సంక్షేమ పథకాలు, ఆదరణ పథకం అవ్వచ్చు, బీసీ కార్పొరేషన్ రుణాలు కావచ్చు, బీసీ ఫెడరేషన్లకు నిధులు కేటాయించింది తెలుగుదేశం పార్టీ. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీలకు యాభై ఆరు కార్పొరేషన్లు పేరు కేటాయించిన ఆ యాభై ఆరు కార్పొరేషన్లు కూడా నిధులు కేటాయించకుండా కేవలం ఉత్సవ విగ్రహాలుగా ఆ కార్పొరేషన్ చైర్మన్లు మార్చిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ కార్పొరేషన్ చైర్మన్లు ప్రస్తుతం జరగబోయే ఎన్నికల్లో ఏ సామాజిక వర్గాన్ని మీటింగ్కి వెళ్ళి మాకు ఓటేయండి అని అడిగే పరిస్థితి లేదు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీలను దూరం చేసుకుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగులో బీసీలకు ముఖ్యమైన పదవులు కేటాయించలేదు. ప్రభుత్వ సలహాదారుల్లో బీసీలకి స్థానం నామమాత్రంగా కల్పించింది. కేవలం రెడ్డి సామాజిక వర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిక ప్రాధాన్యత ఇచ్చింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దీంతోపాటు స్థానిక సంస్థల్లో ఉన్న రిజర్వేషన్ను ముప్పై నాలుగు శాతం నుండి ఇరవై నాలుగు శాతంకి తగ్గించి బీసీలకు దాదాపు పదహారు వేల స్థానిక సంస్థల్లో పదవులు కోల్పోవడం జరిగింది. దీంతోపాటు ముఖ్యంగా వైస్ ఛాన్సలర్లో కేవలం రెడ్డి సామాజిక వర్గానికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాధాన్యతను ఇచ్చింది. కేవలం రాజ్యసభ సభ్యుల పదవులు తప్ప మిగతా ఏ పదవుల్లోనూ బీసీలకి న్యాయం చేయలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆర్థికంగా బీసీలకి అభివృద్ధి చెందే అవకాశాలను కేవలం నవరత్నాల పేరుతో నిధులు దారి మళ్లించి బీసీలని అభివృద్ధి కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీలను నిర్లక్ష్యం చేసిందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ నినాదం కేవలం మాటల్లో తప్ప నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ లాగా నా బీసీ అని చెప్పుకోవడం తప్ప బీసీలు అభివృద్ధి చెందడానికి ఉన్న అవకాశాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాధాన్యత కల్పించలేకపోయింది అని బీసీలు భావిస్తున్నారు. అటువంటిది మంగళగిరి నియోజకవర్గంలో ఈ బీసీ కార్డు పనిచేయదని బీసీలు బలంగా భావిస్తున్నారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో నారా లోకేష్ సునాయాసంగా విజయం సాధిస్తారు అని క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితి.